అని అడిగాడు. ఎదురుగా సంతోష్ గారు, సుందరం గారు, వైదేహి గారు ఉన్నా కూడా పట్టించుకోలేదు ఇవాన్. ఆవిడని చూడగానే ఆవిడ చెప్పిన అబద్ధమే గుర్తుకు వచ్చి కోపం, ఆవేశం వచ్చి ఆవిడని 2 నిమిషాలు కూడా కళ్ళ ముందు భరించలేనంత కోపంతో ఊగిపోతున్నాడు. మేనేజర్ గారు ఇవాన్ కోపాన్ని అర్థం చేసుకుంటూనే, ఇషికకి యాక్సిడెంట్ జరిగింది కదా, హాస్పిటల్లో చూడటానికి రానివ్వలేదు, అందుకే ఇంటికి వచ్చాను. తను ఇంటికి వచ్చేసిందని తెలిసింది, ప్లీజ్ ఒక్కసారి తనతో మాట్లాడాలి అని అడిగారు. ఇవాన్ మేనేజర్ గారితో గార్డెన్లోకి వెళ్దాం పదండి, అక్కడ మాట్లాడుకుందాం అని చెప్పి ఆవిడని తీసుకుని వెళ్ళి, సడన్గా ఇంత ప్రేమ నా భార్య మీద పుట్టుకొచ్చిందేంటి మీకు? అయినా కూడా మీరు తనని కలవటానికి వీల్లేదు, ఇప్పుడిప్పుడే తను కోలుకుంటుంది, అది కూడా ఇష్టం లేనట్టు పదే పదే తన ముందుకు వస్తూ మీ వల్లే తన జీవితం నాశనమైందన్న నిజాన్ని నిరూపిస్తూ ఉంటారా? చూడండి, నేను చేసింది తప్పైతే నాకంటే పెద్ద తప్పు చేసింది మీరు. చిన్నప్పటి నుంచి తన ఆలనా పాలనా చూసుకుంటూ సడన్గా తననే నట్టేట ముంచారు. మిమ్మల్ని చూస్తే ఇషిక తట్టుకోలేదు. నేనింత సాఫ్ట్గా చెప్పటానికి కారణం ఇన్ని సంవత్సరాలు మీరు ఇషికను పెంచారని. లేదంటే మీరు చేసిన పనికి ఈ పాటికి భూమి మీద ఉండేవాళ్ళు కాదు. ఇక ఎప్పుడు మీరు ఇషిక వైపు చూడటానికి వీల్లేదు, వెళ్ళిపోండి. అండ్ వన్ మోర్ థింగ్, ఆశ్రమం మొత్తం నా కంట్రోల్లో ఉంది కాబట్టి నేను ఆర్డర్ వేస్తున్నాను, మీరు ఆశ్రమంలో ఇకపై కనిపించటానికి వీల్లేదు, మిమ్మల్ని తీసేస్తున్నాను, మీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళిపోండి, I don't care. కానీ ఆశ్రమంలోనే ఉంటూ ఇంకో ఆడపిల్ల జీవితం నాశనం చేయటానికి ఒప్పుకోను. నాలాంటి మూర్ఖుడు మరొకడు వస్తే, మళ్ళీ ఎవడో కిడ్నాప్ అయితే మళ్ళీ మీరు ఆ ఆడపిల్ల గురించి తప్పుగా చెప్పటం, నాలా వాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఆ అమ్మాయి జీవితం నాశనం చేయటం, ఇవన్నీ అవసరం లేదు. వెళ్ళిపోండి, మా అందరి నుంచి దూరంగా, ఎవరికీ కనిపించినంత దూరంగా వెళ్ళిపోండి. మరోసారి ఇషిక అంటూ వచ్చారంటే మాత్రం అని పిడికిలి బిగించి నరాలు తేరిని చేతిని వెనక్కి పెట్టుకుంటూ ఎర్రబడిన కళ్ళతో ఆవిడ వైపు చూడగానే ఆవిడ భయపడిపోయి, నువ్వు చెప్పినట్టే చేస్తా ఇవాన్, కానీ ఒకే ఒక్కసారి ఇషికతో మాట్లాడాలి, తనకి మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్పాలి. నేను చేసిన ఒక్క పొరపాటు వల్ల తను ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉంది, దానికి పూర్తిగా కారణం నేను. మరి కనీసం క్షమాపణ కూడా అడగకుండా వెళ్తే మనశ్శాంతిగా ఉండగలనా ఇవాన్? ప్లీజ్ నన్ను ఈ ఒక్కసారికి కలవనివ్వు అని అనగానే, మీరు తనని కలవటానికి ఇషిక ఎంత మాత్రం ఒప్పుకోదు. Because ఇప్పటికే తను మీ మీద నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయింది. ఇప్పుడు మీరు వెళ్ళి తనకి కనిపిస్తే తను మళ్ళీ స్ట్రెయిన్ తీసుకుంటుంది. తనకి హెడ్ ఆపరేషన్ జరిగింది, తను ఏమాత్రం స్ట్రెస్ తీసుకోకూడదు. అందుకే నేను తనని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. నేను తనని చూసుకోవటం తనకి ఇష్టం లేకపోయినా తప్పటం లేదు అని అసహనంగా చెప్పి, మీకు ఇంకా నమ్మకం లేకపోతే అంటూ తన ఫోన్ నుంచి ఆవిడకి కాల్ చేసి మీకు ఇషిక నోటి నుంచి వినిపిస్తాను. తను మిమ్మల్ని కలవాలి అనుకోకపోతే మాత్రం జీవితంలో తన మొహం చూడకండి, అదే మీరు తనకి చేసే పెద్ద మేలు అని చెప్పి లోపలికి వెళ్ళగానే మేనేజర్ గారు ఏడుస్తూ అక్కడే ఉన్న చైర్లో కూర్చొని ఫోన్ చెవి దగ్గర పెట్టుకున్నారు ఇషిక తనని కలవాలని కోరుకుంటూ. ఇక లోపలికి వచ్చిన ఇవాన్, నాని నేను ఇషికతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, మీరు వెళ్ళండి అని ఆవిడని పంపించేసి ఇషిక పక్కన కొంచెం దూరంగా కూర్చొని ఒక విషయం చెప్తాను, అడుగుతాను చెప్తావా ఇషు అని అడిగాడు. చెప్పకపోతే ఒప్పుకోరుగా, అడగండి అని ఇషిక అసహనంగా మొహం పెట్టగానే, ఇప్పుడు మీ అమ్మ నిన్ను చూడటానికి వస్తే నువ్వు కలుస్తావా? I mean ఆవిడ నీకు క్షమాపణ చెప్తే క్షమిస్తావా? ఆమెతో ఇదివరకటిలా మాట్లాడుతావా అని అడిగాడు. అది ఎప్పటికీ జరగదు. ఆవిడ చేసిందేమీ పొరపాటు కాదు. నా జీవితాన్ని ఒకరి చేతుల్లోకి ఈజీగా అప్పగించేసింది. నేను సంతోషంగా ఉంటానా లేదా అని క్షణం ఆలోచించలేదు. ఆవిడ చేసిన అలసత్వం వల్ల ఈరోజు నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను. ఆవిడని కలవటం కానీ చూడటం కానీ నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఒకవేళ ఆమె కలవాలని అనుకుంటే మాత్రం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను ఇవాన్ గారు, ఆవిడని నా వైపు చూడకుండా చేయండి అని చెప్పి మొహం తిప్పేస్తే ఇవాన్ నవ్వుకుంటూ, సరేలే నీ ఇష్టం, నేను నీకు స్పాంజ్ బాత్ చేయిస్తాను అని చేయి తన లూజ్ నైటీ మీద చేయి వేయగానే ఇషిక తన బాగున్న చేతితో ఇవాన్ చేతిని విసిరికొట్టి, అవసరం లేదు, స్నానం చేయకుండానైనా ఉంటాను, కానీ మీరు స్పాంజ్ బాత్ అంటూ మీ ఇష్టానికి ప్రవర్తిస్తే మాత్రం ఒప్పుకోను. ముందు మీరు కూడా బయటికి వెళ్ళండి. ఆవిడ కంటే పెద్ద తప్పు మీరు చేశారు. నా దృష్టిలో ఇప్పుడు మీరు నా భర్త కాదు ఇవాన్ గారు, బయటికి వెళ్ళండి ప్లీజ్, నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అని అడుగుతూ తలనొప్పిగా అనిపించటంతో తల పట్టుకోగానే, సరే సరే నువ్వు హైపర్ అవ్వకు అంటుంటే ఇషిక కళ్ళు పెద్దవి చేసి, ఇదేంటి నా జుట్టు ఏమైంది అని అడిగింది. అప్పటి వరకు హాస్పిటల్లో చేతులు కదిలించటానికి లేక ఐవీ పెట్టి ఉండటం వలన, నీకు జరిగింది హెడ్ ఆపరేషన్, మరి ఈ జుట్టు ఎలా ఉంటుందనుకున్నావు, గుండు చేసేశారు నీకు అని చిరునవ్వుతో అంటూనే లోపల నవ్వుని కంట్రోల్ చేసుకోవటం గమనించిన ఇషిక కోపంగా ఇవాన్ వైపు చూడగానే, సరేలే కానీ ఈ కోపం అంతా తర్వాత చూడు ఇషు, నిన్ను ఇలా మా అమ్మ కానీ నాని కానీ ఎవరూ కానీ చూడటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్నాళ్ళు నన్ను భరించు. ఇప్పుడు నీ బాధ్యత మొత్తం నా మీద ఉంది. ఆ బాధ్యత నెరవేర్చి నిన్ను నార్మల్ మనిషిని చేసే వరకు నేను మామూలుగా ఉండలేను. ప్లీజ్ అండర్స్టాండ్ మీ, భయపడకు అంటూ లూజ్ నైటీకి ఉన్న బటన్స్ తీస్తుంటే ఇషిక భయంగా కళ్ళు పెద్దవి చేసి తన భయం చేస్తుంటే తన భయం గమనించి తన మొహాన్ని దోసిలిలోకి తీసుకొని, చూడు ఇప్పుడు నేను నీ భర్తని కాను, అప్పటిలా లేను ఇషు.
నువ్వు ప్రతిదానికి ఇలా భయపడుతుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. Please control yourself. నానిని పిలిస్తే ఆవిడ నీకు సేవ చేయలేదు. ఇక అమ్మ గురించి నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కాదు, నీకోసం సెపరేట్గా మనిషిని పెట్టు అంటే తను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటుందన్న నమ్మకం నాకు ఏమాత్రం లేదు. ఈ రోజుల్లో మనుషుల్ని నమ్మే పొజిషన్ లేదు ఇషు, అందుకే నన్ను భరించు అని అంటూనే తనకి స్పాంజ్ బాత్ చేయించి మరో లూజ్గా ఉండే మ్యాక్సీ వేశాక పడుకో, నీకోసం జ్యూస్ తీసుకువస్తాను అని వెళ్ళిపోగానే ఇషిక ఆలోచనలో పడిపోయింది. అదే రోజు నైట్ ఇవాన్ తన డ్రెస్సెస్ జస్ట్ ఒక 4 జతలు, తన ల్యాప్టాప్, పెయింటింగ్ ప్యాడ్, తనకి కావాల్సినవన్నీ తీసుకుని ఇషిక రూమ్కి రాగానే ఇషిక కళ్ళు పెద్దవి చేసి మీరేంటి నా రూమ్లో అని అడిగింది. నేను ఆల్రెడీ చెప్పాను నిన్ను నేనే జాగ్రత్తగా చూసుకుంటానని. సో నేను లేకుండా ఎవరు నిన్ను చూసుకుంటారు? నిన్ను నేనేమీ డిస్టర్బ్ చేయనులే, పడుకో అంటూ ఇవాన్ సోఫాలో అడ్జస్ట్ అయితే ఇషిక మనసులో అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఇవాన్ గారు? సడన్గా నా గురించి తెలిసేసరికి ఇంత మార్పా? మరి నాతో ఇన్ని నెలలు ట్రావెల్ చేశారు కదా, ఒక్కసారి కూడా అనుమానం రాలేదా నేను ఇలా చేసి ఉంటానా అని? అలా అనుకోకపోతే ఇప్పుడు మాత్రం నిజం తెలిసిందని ఎక్కడి లేని ప్రేమ కురిపించేస్తున్నారు. ఈ ప్రేమ వల్ల మీరు పెట్టిన బాధలన్నీ మర్చిపోగలనా నేను అని అనుకుంటూ టాబ్లెట్ ఎఫెక్ట్ వల్ల త్వరగా నిద్రలోకి జారుకుంది. అలా రోజులు చాలా స్పీడ్గా గడిచిపోతూ ఇవాన్ కేరింగ్ మధ్య ఇషిక చాలా త్వరగా కోలుకుంది. ఇషిక ఎంత చెప్పినా ఇవాన్ వినిపించుకోకుండా తన ప్రతి పని తనే చేస్తూ మరోవైపు తన ఆఫీస్ని ఇంటి నుంచే హ్యాండిల్ చేస్తూ ఇషికని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చాడు. దానివల్లే 6 నెలల్లో కోలుకోవాల్సిన ఇషిక జస్ట్ 4 నెలల్లోనే కోలుకుంది. కానీ తన కాలు చెయ్యి పూర్తిగా సెట్ కాలేదు. చేతికి కాలికి చిన్న చిన్న ఫిజికల్ ఎక్సర్సైజెస్ చేస్తూ ఇషికని నడిపిస్తూ ఉన్నాడు ఇవాన్. అప్పుడు చెప్పింది ఇషిక, నా వల్ల మీరు నష్టపోవటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు అని బలవంతంగా ఇవాన్ని ఆఫీస్కి పంపించేసింది. ఇవాన్ మార్నింగ్ ఇషికకి టిఫిన్ తినిపించి ఫిజికల్ ఎక్సర్సైజెస్ అయిపోయాక భాగ్యలక్ష్మి గారికి అప్పగించి ఆఫీస్కి వెళ్ళి ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తూ ఇషిక గురించి తెలుసుకుంటూ ఉండేవాడు. ఇక సాయంత్రం వచ్చాక కూడా అంతే, ఇషికని జాగ్రత్తగా చూసుకుంటూ తన మీదే పూర్తి బాధ్యత పెట్టేశాడు. సో ఆటోమేటిక్గా అసలు అక్షిత్ గురించి మర్చిపోయాడు ఇవాన్. తను ఇచ్చిన వార్నింగ్ దెబ్బకి అక్షిత్ తల్లిదండ్రులు భయపడి తనకి ఎదురు తిరిగే సాహసం చేయరని.
అలా మరో 2.5 నెలలకి ఇషిక కాలు చెయ్యి కూడా పూర్తిగా సెట్ అయ్యాయి. తన కాలికి చేతికి వేసిన కట్లు కూడా తీసేసి కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పారు డాక్టర్. ఇక చెకప్కి కూడా రానవసరం లేదని, ఇంత త్వరగా కోలుకోవటం మాత్రం మీ భర్త కేరింగ్ వల్లే అని చెప్పి ఇవాన్ ఆపరేషన్ టైంలో చేసిన రచ్చ కూడా అప్పుడు చెప్పారు. తన కోసం ఇంత చేశారా అనుకుంటూ ఇషిక ఇవాన్ వైపు చూస్తే ఇవాన్ అదేమీ పట్టించుకున్నట్టు ఇషిక రిపోర్ట్స్ చూసుకుంటూ ఉన్నాడు. చెకప్ అయిపోయాక ఇవాన్ ఇషికని తీసుకుని ఇంట్లో వదిలిపెట్టి, సరే ఇషు, నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, సాయంత్రం త్వరగా వస్తాను, అలా బయటికి వెళ్దాం అని చెప్పి వెళ్ళిపోయాడు. Thank you for listening and please like, share, comment and subscribe.